Hi friends, welcome to Krishna channel. ఈరోజు మనము ఒక దివ్యమైన ఔషధ మొక్క గురించి తెలుసుకుందాము. ఇగో చూడండి, దీని పేరే పిప్పింటాకు, పిప్పింటాకు, హరితమంజరి అని ఇలా రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఈ మొక్క యొక్క ఉపయోగాలు ఏంటి, దాని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వెళ్దామా వీడియోలోకి?
ఈరోజు మనము ఒక ఆయుర్వేద మొక్క గురించి తెలుసుకుందాం. మన పెరట్లో, మన చుట్టుపక్కల ఖాళీ స్థలాల్లో మనకి ఈ మొక్క కనిపిస్తూ ఉంటుంది. అందరూ చూసి ఉంటారు కదా. ఈ మొక్కనే పిప్పింటాకు లేదా కుప్పింట్లాకు, ఇంకా హరిత మంజరి అని చెప్పేసి ఈ మొక్కను పిలుస్తారు. సో ఈ మొక్క వల్ల చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయి. మీరు అందరూ చూశారు కదా ఈ మొక్కని. ఈ మొక్క వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ముఖ్యంగా మనం చెప్పుకున్నట్లయితే చాలామంది పిప్పళ్ళతో బాధపడుతుంటారు కదా, పిప్పళ్ళు వచ్చి బాధపడుతూ ఉంటారు. సో వారికి ఇది ఒక దివ్య ఔషధంగా మనం చెప్పుకోవచ్చు పిప్పళ్ళతో బాధపడే వారికి. ఎందుకంటే ఈ ఆకు ఏదైతే ఉందో ఈ ఆకుని మెత్తగా నూరుకొని దీనితో పాటు కొంచెం కర్రులు పేసుకొని ఈ రెండు కలిపినటువంటి ఆ యొక్క మిశ్రమం ఏదైతే ఉందో దాన్ని, అంటే సుమారు ఒక బఠానీ గింజంత తీసుకొని మరి దాన్ని మనం ఆ పిప్పను ఏదైతే ఉందో ఆ పిప్పంటి మీద ఆ పేస్ట్ను ఉంచి ఒక ఐదు నిమిషాలు ఉంచితే చాలు. ఐదు నిమిషాలు ఉంచినట్లయితే మరి ఆ పిప్పంటి సమస్య అనేది పోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఆ పిప్పంట్లో ఉన్న బ్యాక్టీరియా ఏదైతే ఉందో ఆ బ్యాక్టీరియా చనిపోతుంది. అదేవిధంగా పురుగులు ఏమైనా ఉంటే అవి కూడా పడిపోతాయి అన్నమాట. సో మనం ఈ పిప్పళ్ళ ఆ పేస్ట్ పెట్టిన తర్వాత మనం ఇక ఆ నోట్లో వచ్చేటువంటి యొక్క ఉమ్ముని ఇంకా మింగకూడదు, ఉమ్ము ఊసేయాలన్నమాట. ఓకేనా? ఐదు నిమిషాలు ఉంచుకోవాలి. ఇంకా ఈ మొక్క వల్ల ఇంకా ఇది ఒకటే కాదు, చాలా రకాల ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే ఈ ఈ యొక్క పిప్పింట్లాక్ అనేది కామెర్లకు కూడా పనిచేస్తుంది. అయితే ఈ కామెర్లు కామెర్లకి దీన్ని ఎలా ఉపయోగించాలో చూద్దాం. ఈ యొక్క మొక్క యొక్క ఒక పది ఆకులు తీసుకోండి. పది ఆకులు మరియు వీటితో పాటు మిరియాలు ఉంటాయి కదండి, ఆ మిరియాలు. సో అంటే ఆకులు మనం ఎన్ని తీసుకుంటే మిరియాలు కూడా అన్నీ తీసుకోవాలి. అన్నీ తీసుకొని దాన్ని చక్కగా రెండు కలిపి మిక్స్ చేసుకోవాలన్నమాట. మెత్తగా నూరుకోవాలి. నూరుకొని అట్లా ఏం చేయాలంటే ఒక బఠానీ గింజంతా సైజులో అన్నీ ఉండలుగా చేసుకొని అలా పెట్టుకోవాలి. అవి మరి నీడలో కొంచెం ఆరనిచ్చి వాటిని కనుక మనము మరి ఒక మూడు రోజులు మూడు పూట్ల వాడినట్టయితే మరి మనకి కామెర్ల సమస్య నుంచి కూడా మరి మనము బయటపడవచ్చు అనమాట. అదేవిధంగా మళ్ళీ ఈ మొక్క వల్ల ఇంకా ఉపయోగం ఏంటంటే మరి దీని యొక్క వేర్లు ఉన్నాయి కదా, చూడండి రూట్స్, ఇదిగో ఈ వేర్లు, ఈ వేర్లు ఏవైతే ఉన్నాయో ఈ వేర్లను శుభ్రంగా నీటిలో కడిగేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆ తర్వాత ఈ వేర్లు కూడా మరి పేస్ట్లా చేసేసుకొని ఈ వేర్లని మనము పొద్దున్నే ఆ యొక్క పేస్ట్ ఏదైతుందో ఆ పేస్ట్ని పాలతో కానీ నీళ్ళతో కానీ మరి వేసుకోవచ్చు. అయితే ఈ వేర్లు కూడా చాలా చక్కగా పనిచేస్తాయి. ఈ వేర్లు వాడటం వల్ల ఉపయోగం ఏంటంటే ముఖ్యంగా దగ్గుతో బాధపడుతుంటారు చాలామంది. ఆ దగ్గు నుండి ఉపశమనం వస్తుంది. రొంప కావచ్చు, ఇంకా చర్మ వ్యాధులు కావచ్చు, ఇలాంటి రకరకాల మరి వ్యాధులకు మరి ఇది దివ్య ఔషధంగా పనిచేస్తుంది. అంతేకాదు జ్వరాలు కూడా తగ్గుతాయి. చాలా రకాల జ్వరాలు కూడా ఈ యొక్క ఆకు ఈ యొక్క చెట్టు వేర్ల నుండి మరి మనకి మంచి ఔషధం లభించిద్ది అనమాట. ఇకైతే ఇవి వాడేటప్పుడు సాధారణంగా ఈ మెడిసిన్ వాడేటప్పుడు ఏమేమి తీసుకోకూడదంటే తీసుకోకూడనివి ఏంటంటే వంకాయలు, తర్వాత గోంగూర, దుంప, తర్వాత పనసకాయలు కానీ గుమ్మడికాయలు కానీ ఇటువంటివి దూరంగా ఉంచితే సరిపోద్ది. అంటే మనం ఈ మెడిసిన్ వాడే మూడు రోజులు కూడా వీటిని ఉపయోగించకూడదు అనమాట. ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా ఈ యొక్క పిప్పెంట్ల యొక్క ఉపయోగాలు. ఇంకా ఇటువంటి ఉపయోగ ఉపయోగపడే మొక్కలు చాలా ఉన్నాయి. ఇంకా నేను పెట్టే వీడియోలన్నీ కూడా మరి మీకు చేరాలంటే, మీ దగ్గర చేరాలంటే దయచేసి మరి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you friends. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను.
పిప్పింట్లాకు యొక్క ఉపయోగాలు తెలుసుకున్నారు కదా. మన నెక్స్ట్ వీడియోలో నేల ఉసిరి యొక్క ఉపయోగాలు ఏంటి దాని గురించి తెలుసుకుందాం. అంటే ఆయుర్వేద డాక్టర్లు నేల ఉసిరి గురించి ఏం చెప్తున్నారు దాని గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Okay, bye.